ఇప్పుడు షారుఖ్ ఖాన్ గారు, షారుఖ్ ఖాన్ చెన్నై ఎక్స్ప్రెస్ నుంచి ఒక ఒరిజినల్ డైలాగ్ ఉందండి. యాక్చువల్ ఒరిజినల్ డైలాగ్ చెప్పి ఈ డైలాగ్ ఆయన చెప్తే ఎలా ఉంటుందని మీకు చేసి చూపిస్తాను. Shahrukh Khan Chennai Express.
And you mister Thangabali, क्या करने का, फाइट करने का? हाँ, अब होश जोश में लड़ूंगा। मैं simple and common flexible man and don't underestimate the power of a common man. क्या बोलो तू? वही रोड बंद नहीं, वही रोड भूमाते and the peace peace आके बादल तो बुड़ूंगा। अब लड़ूंगा, तुझसे लड़ूंगा, एक एक से लड़ूंगा, पूरा गांव से लड़ूंगा, सिर्फ मीना के लिए, because I love her.
So ఈ విధంగా షారుఖ్ ఖాన్, యాక్చువల్గా షారుఖ్ ఖాన్ సమరసింహారెడ్డి అయితే ఎలా ఉంటుంది?
ఒరే వీరరాఘవరెడ్డి, నా తండ్రి గుండె కోసం నీ గొడ్డలెత్తున తడియారకముందే నీ కొడుకు తల నరికి నా తండ్రికి రక్త దర్పణం పెట్టాను. ఈ సీమలో శత్రులు చంపిన వాళ్ళని మొనగాడంటారు, చీర కట్టుకున్న చంపిన వాళ్ళని ముండము పంటారు. వెనక చాటించి వచ్చి ఆడవాళ్ళు కదా చంపడం, దమ్ముంటే నన్ను చంపు. Thank you, thank you very much.
So ఇలా వాయిసెస్తో ఎన్నో రకాలుగా క్రియేట్ చేస్తూ ఉండొచ్చండి.